Welcome back to Suman Guru education YouTube channel. Suman Guru education YouTube channel మీరు చూస్తున్నారు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది అష్ట నాయకులు అన్నటువంటి ఒక టాపిక్ని తీసుకుని ఈరోజు మనం దాని గురించి మాట్లాడుతున్నాం. ముందుగా మొదటిసారిగా మన ఛానల్ని సందర్శించిన వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. కంటెంట్లోకి వెళ్ళినట్టయితే చూడండి, అష్టవిధ శృంగార నాయికలు. అష్టవిధ శృంగార నాయకులు అన్నది టాపిక్. చూడండి, అష్టవిధ నాయకులు. ఒకటి అభిసారిక. అభిసారిక ఇక్కడ మీరు చూడొచ్చు. ఇందులో మొదటి నాయిక అభిసారిక. అందంగా అలంకరించుకుని ప్రియుని దగ్గరకు లేదా తన ప్రభువు దగ్గరకు తానే స్వయంగా వెళ్ళే స్త్రీ లేదా ప్రియుడిని లేదా తన స్వామిని తన వద్దకు పిలిపించుకునే స్త్రీ, అటువంటి నాయికను అభిసారిక అని చెప్పి అంటారు. జాగ్రత్తగా గమనించండి. అందంగా అలంకరించుకుని తన యొక్క ప్రభువు దగ్గరికి లేదా ప్రియుని దగ్గరికి తానే స్వయంగా వెళ్తుంది లేదా ప్రియుడిని తన వద్దకు పిలిపించుకుంటుంది. అటువంటి నాయిక అభిసారిక. అష్టవిధ నాయికల్లో అభిసారిక గురించి మనం తెలుసుకున్నాం. అభిసారిక అంటే ఏమర్థమైంది? అందంగా అలంకరించుకుంటుంది, తాను ప్రియుని వద్దకు వెళ్తుంది లేదా ప్రియుడిని తన వద్దకి రప్పించుకుంటుంది. క్లోజ్. అభిసారిక చూద్దాం. ఇక్కడ చూడండి, అభిసారిక ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫోటోని అభిసారిక, ఇది ఈ ఫోటో అభిసారిక. అభిసారిక అభినయం. ఎవ్వరిని లెక్క చేయక అన్ని అడ్డంకులను ఎదుర్కొని తన స్వామిని అన్వేషిస్తూ వెళ్ళే నాయిక అభిసారిక. అభిసారిక తర్వాత రెండవ నాయిక స్వాధీన పతిక. స్వాధీన పతిక.
స్వాధీన పతిక అంటే తాను చెప్పినట్లు విని తాను కోరినట్లు నడుచుకునే భర్త లేదా ప్రియుడు గల స్త్రీని స్వాధీన పతిక అని చెప్పి అంటారు. మళ్ళీ చూడండి, స్వాధీన పతిక అంటే అర్థం ఏంటండి అంటే ఎవరైతే ఒక స్త్రీ లేదా నాయిక, ఇప్పుడు ఏ నాయిక గురించి అయితే మనం చెప్పుకుంటున్నామో ఆ నాయిక చెప్పినట్లు విని నాయిక కోరుకున్నట్లు నడుచుకునేటటువంటి ప్రియుడు లేదా భర్త. ఎస్, ఇక్కడ ఒక స్త్రీ ఎలా చెబితే అలా నడుచుకునేటటువంటి భర్త లేదా ప్రియుడు ఉంటే ఇక్కడ అటువంటి నాయకను స్వాధీన పతిక అంటే తన యొక్క పతిని స్వాధీనం చేసుకునేటటువంటి లక్షణం కలిగిన స్త్రీ అని అర్థం. ఇక్కడ చూడండి, స్వాధీన పతిక యొక్క అభినయంని ఇక్కడ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. స్వాధీన పతిక, దీన్నే స్వాధీన భర్తృక అని కూడా అంటారు. ఇక్కడ ఉంది, తన భర్త ఎప్పుడూ తన పక్కనే ఉంటూ తనకు నచ్చినట్టుగా వ్యవహరించడం వల్ల స్వాదీశయం, సంతోషం, అభిమానం కలిగి ఉండే నాయిక స్వాధీన పతిక లేదా స్వాధీన భర్తృక. ఓకే, అష్టవిధ నాయకుల్లో ఇద్దరు నాయకులు అయిపోయినారు, ఇంకా ఆరుగురు ఉన్నారు. అభిసారిక, స్వాధీన పతిక. అభిసారిక, స్వాధీన పతిక ఈ ఇద్దరు నాయకుల మధ్య తేడా ఏంటి? అభిసారిక ముందు చక్కగా అలంకరించుకుంటుంది, తనని తాను అలంకరించుకుంటుంది. తనని తాను గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఎన్నిసార్లు చెబుతున్నానో గుర్తుపెట్టుకోండి. తనని తాను స్వయంగా అలంకరించుకుని తానే ప్రియుని వద్దకు వెళ్తుంది, ప్రియుడిని తన వద్దకి పిలిపించుకుంటుంది. ఒకటి. స్వాధీన పతిక అంటే అవతల ప్రియుడు కానీ భర్త కానీ ఎవరైనా సరే అవతల మగవాడు నాయక ఎలా చెబితే అలా వినాలి. అక్కడ కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి, అలా గుర్తుపెట్టుకోండి. సో నాయక ఎలా చెబితే అలా అవతల మగవాడు వినాల్సిందే. అటువంటి నాయికను స్వాధీన పతిక అంటారు. రెండైపోయినాయి. ఇప్పుడు మూడవ రకం నాయిక వాసక సజ్జిత. వాసక సజ్జిత.
వాసక సజ్జిత అష్టవిధ నాయకుల మీద బిట్ అనేది రావచ్చు. యూజీసీ నెట్ అవ్వచ్చు, ఏపీ సెట్ అవ్వచ్చు, తెలంగాణ సెట్ అవ్వచ్చు, లేదా JLS అవ్వచ్చు, DLs అవ్వచ్చు, లేదా DSC అవ్వచ్చు, PGT అవ్వచ్చు, TGT అవ్వచ్చు. నిన్న ఏపీ టెట్ చూడండి, ప్రీవియస్ పేపర్ పెట్టాను, ఎలాంటి బిట్లు అడిగాడో ఒకసారి టెట్ TELUGU CONTENT మీరు అబ్జర్వ్ చేయండి. టెట్ TELUGU CONTENT observe చేసిన తర్వాతే మళ్ళీ వీటిని తీసుకువచ్చాను మీ ముందుకి. వాసక సజ్జిత తన చూడండి, అభిసారిక అంటే తనను తాను అలంకరించుకుంటుంది. ఓకే, కానీ వాసక సజ్జిత అలా కాదు. తన ఇంటిని, తన వాకిలిని, ఇంటి వాకిలిని, పడక గదిని అందంగా అలంకరించుకుని ప్రియుడు లేదా భర్త రాక కోసం విరహ వేదనతో ఎదురు చూసే స్త్రీ. అభిసారిక ఏం చేస్తుంది? తనైనా వెళ్తుంది, లేదా ప్రియుడినైనా రప్పించుకుంటుంది, తనని తాను మాత్రమే అలంకరించుకుంటుంది అభిసారిక. కానీ వాసక సజ్జిత అలా కాదు. తన ఇంటిని, వాకిలిని, ముఖ్యంగా బెడ్రూమ్ని, పడక గదిని అందంగా అలంకరించి తాను కోరిన ప్రియుడు లేదా భర్త రాక కోసం విరహ వేదనతో ఎదురు చూసే స్త్రీని వాసక సజ్జిత అని చెప్పి అంటారు. ఇప్పుడు చూడండి, అభిసారిక అంటే ఏంటి? అభిసారిక అంటే ఏంటి? తనని తాను అలంకరించుకుంటుంది. వాసక సజ్జిత అంటే బెడ్రూమ్ని అలంకరించుకుంటుంది, పడక గదిని శుభ్రంగా అలంకరిస్తుంది. స్వాధీన పత్రిక అంటే తాను కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి. ఆ విధంగా మగవాడిని మలుచుకునే స్త్రీని స్వాధీన పతిక అని చెప్పి అంటారు. Okay, clear. మూడు రకాల నాయకుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నాలుగవ రకం నాయిక కలహాంతరిత. కలహాంతరిత కలహాంతరిత ఒకసారి చూద్దాం. మూడవ రకం నాయకని ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. ఇదిగో వాసక సజ్జిత ఇక్కడ ఉంది. వాసక సజ్జిత ఇక్కడ ఉంది. తన స్వామి ఇంటికి తిరిగొచ్చే వేళకు చక్కగా అలంకరించుకుని పరిసరాలను కూడా ఆహ్లాదంగా అమర్చే వనిత. తర్వాత కలహాంతరిత. కలహాంతరిత ఈవిడ గురించి ఒకసారి మనం చూద్దాం. కలహాంతరిత భర్త లేదా ప్రియుడు ఎంత చెప్పినను వినకుండా తనతో వాదించి అతడిని వెళ్ళగొట్టేస్తుంది. అంటే భర్త లేదా ప్రియుడు తన వద్దకు వచ్చినప్పుడు తన భర్త అంటే భర్త కానీ ప్రియుడు కానీ అంటే ఒక మగవాడు తన వద్దకు వచ్చినప్పుడు ఎంత చెప్పినా అతడు ఎంత బతిమాలినా అతనిని పట్టించుకోకుండా వినకుండా తనతో వాదించి అతడిని వెళ్ళగొట్టేస్తుంది. వెళ్ళగొట్టిన తర్వాత పశ్చాత్తాపంతో దుఃఖంలో మునిగిపోతుంది. అటువంటి నాయికను కలహాంతరిత అని చెప్పి అంటారు. కలహాంతరిత. కలహాంతరిత అంటే భర్త లేదా ప్రియుడు ఎంత చెప్పినను వినకుండా తనతో వాదించి అతడిని వెళ్ళగొట్టి తరువాత పశ్చాత్తాపంతో దుఃఖించే స్త్రీ కలహాంతరిత. ఇది కలహాంతరిత. ఇక్కడ కలహాంతరిత ఇది ఈ అభినయం కలహాంతరితకు చెందినది. తన స్వామితో కలహించుకుని అతడు దూరమైన తర్వాత పశ్చాత్తాపం చెందుతూ దుఃఖించే నాయికను కలహాంతరిత నాయిక అని చెప్పి అంటారు. సో 4 రకాల నాయకులు అయిపోయినారు. ఇంకా 4 రకాల నాయకులు ఉన్నారు. ఇప్పుడు ఈ 4 రకాల నాయకుల్లో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీకు ఏమర్థమైంది. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఫిక్స్ అయిపోలే మైండ్లో. అభిసారిక అంటే తనని తాను అలంకరించుకొని ప్రియుని చెంతకు తానైనా వెళ్తుంది. ముందేటంటే తనని తాను అలంకరించుకుంటుంది. సింపుల్గా ఒకే ఒక వర్డ్, తనని తాను అలంకరించుకుంటుంది అభిసారిక. వాసక సజ్జిత అలా కాదు, బెడ్రూమ్ని అలంకరించుకుంటుంది, పడక గదిని అలంకరించుకుంటుంది, పరిసరాల్ని అలంకరించుకుంటుంది. స్వాధీన పతిక, మగవాడు కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే తాను నిల్చోమంటే నిల్చోవాలి. మగవాడిని తన గుప్పిట్లో పెట్టుకుంటుంది స్వాధీన పతిక. కలహాంతరిత, తన యొక్క మగడు తన వద్దకు వచ్చినప్పుడు వద్దు వద్దు అని వారిస్తుంది. ఎంత చెప్పినా వినకుండా తనతో వారిస్తుంది. అతడు వెళ్ళిన తర్వాత బాధపడుతుంది. అది 4 రకాల నాయకులు. ఇక ఐదవ రకం నాయిక. ఐదవ రకం నాయిక తను విప్రలబ్ధ. విప్రలబ్ధ వారు ప్రేయసి ప్రేమికులు ఏదో ఒక అనుకున్నటువంటి ఒక వారు ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సంకేత స్థలానికి ఈ టైంకి వద్దామని చెప్పి అనుకుంటారు. ఆ సమయానికి వారి యొక్క సంకేత స్థలానికి తన ప్రియుడు లేదా స్వామి రాకపోతే విరహంతో నిర్వేదానికి గురై చింతించే స్త్రీ తనని విప్రలబ్ధ అని చెప్పి అంటారు. ఓకే, విప్రలబ్ధ అంటే తాము ముందుగా ఒక స్థలంని ఏర్పాటు చేసుకుంటారు కలుసుకునేందుకు. వారు ఏర్పాటు చేసుకున్న స్థలానికి వస్తాను అన్న ప్రియుడు రాకపోయేసరికి విరహంతో దుఃఖించే స్త్రీని విప్రలబ్ధ అని చెప్పి అంటారు.
ఐదుగురు నాయకులు అయిపోయారు. ఇదిగో విప్రలబ్ధ ఇక్కడ ఉంది. విప్రలబ్ధ, ఇది అభినయం, విప్రలబ్ధ యొక్క అభినయం. ఇకపోతే ప్రోషిత పతిక. ప్రోషిత పతిక, ప్రోషిత పతిక అంటే భర్త లేదా ప్రియుడు తనకు దూరాన ఉన్నప్పుడు అతని తలపులు మదిలో నెమరు వేసుకుంటూ విరహ వేదనకు గురయ్యే స్త్రీ. ఉదాహరణకి తన భర్త అవుట్ ఆఫ్లో ఎక్కడో ఉన్నాడు అనుకుందాం, ఏ దుబాయ్లోనో లేకపోతే అమెరికాలోనో, అంటే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాడు అనుకుందాం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది చెప్పొచ్చు, ప్రోషిత పతిక. భర్త లేదా ప్రియుడు తనకు దూరాన ఉన్నప్పుడు అతని యొక్క తలపులు మదిలో నెమరు వేసుకుంటూ విరహ వేదనకు గురయ్యే స్త్రీని ప్రోషిత పతిక అని చెప్పి అంటారు. ప్రోషిత పతిక. ఓకే, చూడండి, ప్రోషిత పతిక, ఇదిగో ప్రోషిత పతిక లేదా ప్రోషిత భర్తృక. వృత్తిరీత్యా దూర దేశాలకు వెళ్ళిన భర్తను తలుచుకొని నేను గుర్తు రాలేదా, నన్ను మరిచితివా అని బాధపడే నాయిక ఈ చింతతో అలంకారం కూడా చేసుకోదు. అటువంటి నాయికను ప్రోషిత భర్తృక అని చెప్పి అంటారు, లేదా ప్రోషిత పతిక అని చెప్పి అంటారు. ఇకపోతే ఏడవ నాయిక, ఏడవ రకం నాయిక విరహోత్కంఠిత. విరహోత్కంఠిత భర్త లేదా ప్రియుడు చెప్పిన వేళకు రాలేదు అని ఆలస్యమునకు తహతహలాడి మనసంతా రకరకాల ఆలోచనలతో గడిపే స్త్రీ. చూడండి, ఇక్కడ విప్రలబ్ధకు విరహోత్కంఠితకు చిన్న తేడా ఉంది. ఈ రెండింటి మధ్య మీరు కన్ఫ్యూజ్ లోనవుతారు. విప్రలబ్ధ అంటే వారు ఏర్పాటు చేసుకున్న సంకేత స్థలానికి తన ప్రియుడు లేదా స్వామి రాకపోతే, అంటే ఒక స్థలం అనేది వాళ్ళు ముందు ఫిక్స్ చేసుకుంటారు, అక్కడ రాకపోతే అక్కడ చింతిస్తుంది. ఇక్కడేంటి స్థలం కాదు, టైము. అక్కడ విప్రలబ్ధలో స్థలము, విరహోత్కంఠితలో టైం. అది స్థలము, అది ప్లేసు, ఇది టైము. చూసుకోండి. భర్త లేదా ప్రియుడు చెప్పిన వేళకు రాలేదని ఆలస్యమునకు తహతహలాడి మనసంతా రకరకాల ఆలోచనలతో గడిపే స్త్రీని విరహోత్కంఠిత అని చెప్పి అంటారు. ఇక్కడ చూడండి, అభినయం చూద్దాం. విరహోత్కంఠిత అభినయం ఇది. అనేక కార్యక్రమాల వల్ల రావాల్సిన సమయానికి, ఇక్కడ సమయము చూడండి, ఇది సమయము, సమయము టైం. ఒకటి స్థలము, ఇంకొకటి, ఇదిగో ఈ రెండు పక్కపక్కనే ఉన్నాయి. ఇదిగో ఇది స్థలము, ఇది సమయము, ఈ రెండింటి మధ్య తేడా చూసుకోండి అది. ఇక ఎనిమిదోది ఖండిత నాయక. ఇది మీకు ఈజీగా గుర్తుంటుంది. ఇప్పుడు నేను చెప్తాను, ఈజీగా గుర్తుండిపోద్ది. ఏం లేదండి, పరాయి స్త్రీతో అంటే రాత్రంతా కూడా పరాయి స్త్రీతో గడిపి తెల్లారిన తర్వాత రతి చిహ్నాలతో తన చెంతకు వచ్చిన మగవాడిని చూసి దుఃఖించే స్త్రీ ఖండిత నాయక. ఇది మీకు బాగా గుర్తుంటుంది. ఖండిత నాయక. ఖండిత నాయక అంటే రాత్రంతా వేరే వాళ్ళతో తన భర్త లేదా ప్రియుడు గడుపుతాడు. రాత్రంతా తన చెంత లేకుండా వేరే పరాయి స్త్రీ పక్కలో చేరి తెల్లారిన తర్వాత రతి చిహ్నాలతో తన వద్దకు వస్తే అటువంటి నాయికను ఖండిత నాయిక అని చెప్పి అంటారు. ఇక్కడ దుఃఖిస్తుంది, ఎందుకు? ఆ సమయంని తనతో స్పెండ్ చేయకుండా పరాయి స్త్రీతో స్పెండ్ చేసినందుకు దుఃఖించే స్త్రీ. ఓకే, ఖండిత నాయక. ఇది అష్టవిధ నాయకులు. అష్టవిధ నాయకుల నుంచి బిట్ అనేది రావచ్చు, జాగ్రత్తగా గమనించండి. ఖండిత, తన స్వామి తనకు వంచించినందుకు కోపాగ్నితో రగిలిపోయే నాయిక ఇది. ఓకే, ఇది అష్టవిధ నాయకులు, అష్టవిధ శృంగార నాయకులు. ఓకేనా? ఈ 8 రకాల నాయకులు. ఇది జాగ్రత్తగా ఈ వీడియో అవసరమైతే మళ్ళీ మళ్ళీ చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి. అభిసారిక అంటే తనని తాను అలంకరించుకోవడం. స్వాధీనపతి అంటే మగవాడిని పూర్తిగా తన స్వాధీనం పరచుకోవడం, కూర్చోమంటే కూర్చోంతుడు, నిల్చోమంటే నిల్చోంతుడు. వాసిక సజ్జిత అంటే బెడ్రూమ్ని అలంకరించుకోవటం, పడక గదిని అందంగా అలంకరించే స్త్రీ. కలహాంతరిత అంటే ముందు భర్త తన వద్దకు వచ్చినప్పుడు వద్దు వద్దుని వారించి భర్త వెళ్ళిపోయిన తర్వాత బాధపడే స్త్రీ. తర్వాత తాము ఏర్పాటు చేసుకున్న సంకేత స్థలానికి అంటే ప్లేస్, ఏ ప్లేస్ అయితే అనుకున్నారో ప్లేస్కి రాకపోతే బాధపడే స్త్రీ. తర్వాత అదే సమయం చెప్పిన సమయంకి రాకపోతే విరహోత్కంఠిత. ప్రోషిత పతిక అంటే దూరాన ఉన్నప్పుడు ఎక్కడో అవుట్ ఆఫ్ స్టేషన్, ప్రోషిత పతిక అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ అని గుర్తుపెట్టుకోండి. ఖండిత నాయిక తన ప్రియుడు లేదా తన భర్త రాత్రంతా పరస్త్రీతో గడిపి తెల్లారిన తర్వాత రతి చిహ్నాలతో తన చెంతకు వచ్చిన మగవాడిని చూసి దుఃఖించే స్త్రీ ఖండిత నాయిక. ఓకే, ఇవి అష్టవిధ నాయకులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. మరో అంశంతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.